హలో అందరికీ, ఈరోజు హనుమాన్ పూజలో తమలపాకుల ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం. చాలా హిందూ పూజలలో తమలపాకులు ఉండటం మీరు గమనించి ఉంటారు. కానీ హనుమాన్ పూజ విషయానికి వస్తే దానికి ఇంకా లోతైన అనుబంధం ఉంది. ముందుగా తమలపాకులు, తమలపాకు అని తెలుగులో అంటారు. ఇవి తాజాదనం మరియు పవిత్రతకు చిహ్నం. భక్తి మరియు బలమునకు మారుపేరుగా ఉన్న హనుమాన్ ఈ లక్షణాలను కలిగి ఉన్నారు. తమలపాకులు సమర్పించడం అంటే గౌరవం మరియు భక్తిని చూపించడం. ఆయన స్వచ్ఛమైన, దివ్యమైన ఏకాగ్రతతో మన ఉద్దేశాలను సమన్వయం చేసుకోవడం. రెండోదిగా, పురాతన గ్రంథాల్లో తమలపాకులను అంగారక గ్రహం లేదా మంగళతో అనుసంధానిస్తారు. అంగారకుడికి అధిపతి అయిన హనుమాన్ బలం, ధైర్యం మరియు రక్షణ కలిగించేవాడిగా నమ్ముతారు. అందువల్ల ఆయన పూజలో తమలపాకులు ఉపయోగించడం వల్ల ఈ లక్షణాలు పెరుగుతాయి, మన జీవితాల్లోకి సానుకూల శక్తిని ఆహ్వానిస్తాయి. అంతేకాకుండా తమలపాకులకు ఇష్ట గుణాలు ఉన్నాయి. అవి ఆరాను శుభ్రపరచడానికి మరియు చుట్టుపక్కల వాతావరణాన్ని శుద్ధి చేయడానికి ఉపయోగపడతాయి. మనం వాటిని పూజలో ఉపయోగించినప్పుడు అది కేవలం ఒక సంకేత చర్య మాత్రమే కాదు, ఇది మన బలం మరియు మనసును శుద్ధి చేసుకోవడం కూడా. చివరగా, ఈ ఆచారం మనల్ని మన మూలాలకు, మన సంప్రదాయాలకు కలుపుతుంది. ఇది మన ఆచారాలలో ఇమిడి ఉన్న శాశ్వత జ్ఞానాన్ని గుర్తు చేస్తుంది. హనుమాన్కి తమలపాకులు సమర్పించడం ద్వారా మనం కేవలం ఒక ఆచారాన్ని పాటిస్తున్నామని కాదు, తరతరాలుగా కొనసాగుతున్న ఒక గొప్ప ఆధ్యాత్మిక సాధనలో పాల్గొంటున్నాము. కాబట్టి మీరు తదుపరిసారి హనుమాన్కి తమలపాకులు సమర్పించినప్పుడు గుర్తుంచుకోండి, ఇది కేవలం ఒక ఆకు కాదు, ఇది పవిత్రత, బలం మరియు ప్రాచీన అనుబంధానికి చిహ్నం. చూసినందుకు ధన్యవాదాలు. మా గొప్ప సంప్రదాయ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.